హనుమాన్ జయంతిని పురస్కరించుకుని శనివారం నాడు కర్బూజాకాయను ఉపయోగించి వినూత్న ఆలోచనలతోటి అత్యద్భుతంగా హనుమాన్ చిత్రాన్ని చిత్రించి ప్రత్యేకంగా పూజించి తన రామభక్తిని చాటుకున్నాడు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర సాయి కళారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హనుమ అణువణువున రామనామాన్ని నింపుకున్న గొప్ప రామభక్తుడు అన్నాడు. రామనామం ఎక్కడ వినిపిస్తుందో అక్కడ హనుమ ఆనంద బాష్పాలతో కొలువై ఉంటాడన్నాడు. రామనామమే శాశ్వతం అన్నాడు. ప్రతిరోజు రామకోటి రామనామాన్ని లిఖించాలని పిలుపునిచ్చాడు.